ఆమోదించబడినటువంటి రోజు, భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు. అంటే మన దేశానికి పరిపాలన కోసం ఏదైతే ఒక పుస్తకం అవసరమో, రాజ్యాంగం అనే ఒక పుస్తకం అవసరమో, ఆ పుస్తకాన్ని రచించిన తర్వాత దాన్ని ఆమోదించడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు కాబట్టి ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, ఆ రాజ్యాంగం పట్ల మేము విధేయత కలిగి ఉంటాము, ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని సూత్రాల ప్రకారం మేము నడుచుకుంటాము, భారతదేశాన్ని సర్వసత్తాక లౌకిక రాజ్యాంగంగా నిలబెడతామని చెప్పి మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి. Right, come on, pledge position. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకొని ఈ దేశ పౌరులందరికీ, భారతదేశ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనను, భావ ప్రకటనను విశ్వాసంలోను, ధర్మంలోను, ఆరాధనలోను స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చి వారందరిలో వ్యక్తిగత గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి భారత రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని భారత రాజ్యాంగం ద్వారా శాసనంగా రూపొందించుకొని ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. మాకు మేము సమర్పించుకుంటున్నాము. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి లౌకిక తత్వము, వర్ధిల్లాలి సమానత్వము, వర్ధిల్లాలి సమాన వర్ధిల్లాలి సమానత్వము, వర్ధిల్లాలి భారత రాజ్యాంగము. Okay, thank you.